గుంటూరు జిల్లా మంగళగిరి అసెంబ్లీ నియోజకవర్గంలో ఎన్నికల విధులు కేటాయించబడిన ప్రిసైడింగ్ అధికారులు, అసిస్టెంట్ ప్రిసైడింగ్ అధికారులకు ఇక్కడ నిర్మలా ఫార్మసీ కళాశాలలో శిక్షణా తరగతులు ఏర్పాటు చేశారు. ఈ శిక్షణలో భాగంగా ప్రిసైడింగ్ అధికారులకు distribution centre, reception centre, polling కేంద్రాల వద్ద పోలింగ్ ముందు రోజు, పోలింగ్ రోజున ఏ విధంగా విధులు నిర్వహించాలో అన్నది తెలిపారు. శిక్షణా కార్యక్రమానికి మంగళగిరి అసెంబ్లీ నియోజకవర్గ రిటర్నింగ్ అధికారి మరియు సంయుక్త కలెక్టర్ దగ్గరుండి పర్యవేక్షించారు. సదరు శిక్షణా కార్యక్రమాన్ని డిస్ట్రిక్ట్ ఎలక్షన్ ఆఫీసర్ మరియు జిల్లా కలెక్టర్ సందర్శించి శిక్షణ ఏ విధంగా ఇస్తున్నది అడిగి తెలుసుకున్నారు.
అరవై మూడు మంది మన నియోజకవర్గంలో పనిచేస్తున్న వాళ్ళు శిక్షణ తీసుకుంటున్నారు. వీరందరూ కూడా సెకండ్ ట్రైనింగ్కి వేరే నియోజకవర్గాలకి వెళ్తారు. అందుకని చెప్పి వీరందరి దగ్గర కూడా మనం పోస్టల్ బ్యాలెట్ గురించి ఫామ్ ట్వెల్వ్ ఒకటి లోక్సభకి, ఇంకో ఫామ్ ట్వెల్వ్ అసెంబ్లీకి కూడా మనం తీసుకోవడం జరిగింది. సెకండ్ ట్రైనింగ్లో వీళ్ళకి ఫెసిలిటేట్ చేస్తూ ఎక్కడ ఏ నియోజకవర్గానికి సంబంధించి వీళ్ళు ఎన్నికల విధులు నిర్వర్తిస్తారో అక్కడికే వెళ్ళి మన మంగళగిరి నియోజకవర్గ బ్యాలెట్, అలాగే పార్లమెంట్ బ్యాలెట్ కూడా వాళ్ళకి ఇవ్వడం అన్నది జరుగుతుంది. ఈ శిక్షణలో పూర్తిగా ప్రిసైడింగ్ అధికారి యొక్క విధులు ఎలా ఉంటే, మిగతా పోలింగ్ అధికారులతో వాళ్ళు ఏ విధంగా సమన్వయపరచుకోవాలి, అలాగే ఈవీఎంస్ పైన హ్యాండ్స్ ఆన్ ట్రైనింగ్, ఏ విధంగా ఈవీఎంస్ పైన ఎన్నికలు నిర్వర్తించాలి అన్నది, వారికి మాక్ పోల్ ఏ విధంగా నిర్వర్తించాలి, యాక్చువల్ పోల్ ఏ విధంగా నిర్వర్తించాలి, ఏదన్నా చిన్న చిన్న ఇష్యూస్ వచ్చినప్పుడు ఏ విధంగా ట్యాకిల్ చేయాలి అన్న విషయం పైన కూడా పూర్తిగా ఈరోజు శిక్షణ ఇవ్వబడుతుంది. మనకి ఎనిమిది మంది ఏఎల్ఎంటీస్ ఉన్నారు, రిసోర్స్ పర్సన్స్. వాళ్ళు చక్కని శిక్షణ అందిస్తూ ఉన్నారు. పూర్తి మెటీరియల్ కూడా అందివ్వడం జరిగింది.
ఒక్కొక్క కేంద్రంలో ఎంతమంది ఉంటారు మేడం?
నియోజకవర్గంలో, మన నియోజకవర్గంలో అయితే మనకి మూడు వందల పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయి. ఈచ్ పోలింగ్ స్టేషన్కి ఒక ప్రిసైడింగ్ అధికారి మరియు ఐదుగురు ఎన్నికల అధికారులు ఉండాలి. అంటే ఈచ్ పోలింగ్ స్టేషన్కి ఆరుగురు చొప్పున ఉండాలి. మూడు వందల పోలింగ్ స్టేషన్స్కి మనకు పద్దెనిమిది వందల మంది అవసరం.